పాడుదమా స్వేచ్ఛా గీతం. రచన శ్రీ గంటేడ గౌరు నాయుడు గారు. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి ధారల నెత్తుకొని, ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలపోసుకొని. జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి ధారల నెత్తుకొని, ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలపోసుకొని. గడిచిన కాలం పోరాడిన కాలం, గడిచిన కాలం పోరాడిన కాలం మరి మరి ఒక పరి తలచుకొని, మన మృత వీరుల నెద నిలుపుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యం తలచుకొని, స్వాతంత్ర్యం నా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యం తలచుకొని, స్వాతంత్ర్యం నా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని. పోరాట బలం స్వాతంత్ర్య ఫలం, స్వాతంత్ర్య ఫలం పోరాట బలం కలకాలం కాపాడుకొని, కాపాడి గర్వంగా తలచుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
మన్నెం కొండలో మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తియని, గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువగని. మన్నెం కొండలో మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తియని, గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువగని. చీకటి గుండెలో బాకై మెరిసిన, చీకటి గుండెలో బాకై మెరిసిన అమరవీరుల గుర్తుంచుకొని, మన తెలుగు తేజమును నింపుకొని పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జనగణమనముల జాగృతి నింపిన జెండాగాథలు చెప్పుకొని, జయ హే జయ జయ హే జననీయని జయ గీతములు పాడుకొని. జనగణమనముల జాగృతి నింపిన జెండాగాథలు చెప్పుకొని, జయ హే జయ జయ హే జననీయని జయ గీతములు పాడుకొని. పావన చరితం పరిమళ భరితం, పరిమళ భరితం పావన చరితం, అఖండ భారత ఖండమని, ఇది అక్షయ అమృత భాండమని. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం. పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా మన జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా మన జాతి పతాకం, మన జాతి పతాకం.
జై హింద్, జై భారత్.